తెలంగాణ రాష్ట్ర నూతన డీజీపీగా శివధర్ రెడ్డిని తెలంగాణ ప్రభుత్వం నియమించింది. ఒకటో తేదీన ఆయన ఛార్జ్ తీసుకోబోతున్నారు. సో తెలంగాణతో మీకు ఎంతో అనుబంధం ఉంది. ఈ రాష్ట్ర డీజీపీగా రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఏ రకంగా ఉంది మీ ఫీలింగ్ ఫస్ట్?
తెలంగాణ అనుబంధంగా తెలంగాణ పుట్టినోని కాబట్టి, ప్యూర్ తెలంగాణ హైదరాబాద్ వారి వారిని కాబట్టి సహజంగానే నాకు ఇంకా సంతోషం ఉంటుంది కదా. మరి అందుకోసం ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం ఇచ్చినందుకని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అట్లానే రాష్ట్ర ప్రభుత్వానికి నా మనపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. నేను పుట్టిన రాష్ట్రానికి నన్ను డీజీ కావడం అంటే నాకు నిజంగానే సంతోషంగా ఉంది.
సార్, మీరు ఇంతమంది సీఎం దగ్గర పనిచేశారు, అన్ని ఇంటెలిజెన్స్లోనే చాలా ఎక్కువ కాలం పనిచేశారు. ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
తప్పకుండా బాగా ఉపయోగిస్తూ ఉపయోగపడుతుందండి అది. ఎందుకంటే ఎస్పీగా ఎస్పీ ఎస్ఐబిలో పనిచేసిన, డిఐజీ ఎస్ఐబిలో పనిచేసిన, ఐజీ ఇంటెలిజెన్స్గా ఉన్నాను అంటే చీఫ్గా, తర్వాత మళ్ళీ అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్గా ఉన్నాను, ఒక డీజీ ఇంటెలిజెన్స్గా కూడా పనిచేస్తాను. సో ఎస్పీ నుంచి డీజీ వరకు ఉన్న ఐదు ర్యాంకులలో ఇక్కడ పనిచేసిన కాబట్టి సహజంగానే కొంత నాకు అనుభవం ఉంటుంది. ఇక్కడ అటు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ పోలీసింగ్ గురించి ఇటు తప్పకుండా ఆ అనుభవం నాకు డీజీపీ పోస్ట్లో పనికొస్తుంది అనుకుంటున్నాను.
చాలా కాలం తర్వాత చాలామంది పొలిటికల్ లీడర్లు ఈ మీ ఆర్డర్ తర్వాత చాలామంది చెప్తున్నారు తెలంగాణలో పోలీసింగ్ ఒక కొత్త రోడ్కి ఇది రాబోతుందని. అంత నమ్మకం మీ పైన పెట్టుకోవడానికి గల కారణం ఏమనుకుంటున్నారు?
నేను పనిచేసిన దగ్గర కూడా అంత ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాను అనుకుంటున్నాను. ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఆల్రెడీ తెలంగాణ పోలీసులు కొంత మంచి ఒక పేరు సంపా పేరు సంపాదించిన భారతదేశంలో. మహేందర్ రెడ్డి లాంటి వారు ఇక్కడ డీజీపీ పని పనిచేసి ఒక మంచి ఫౌండేషన్, పోలీస్ ఫౌండేషన్ని ఏర్పాటు చేసిపోయారు. ఆ ఫౌండేషన్ మీద మేము ప్రాపర్గా బిల్డ్ చేసుకుంటే తప్పకుండా దేశంలోనే నెంబర్ వన్ పోలీసింగ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ మనం ఆ దిశగా ఉన్నాము. ఇంకా అన్ని ఒక పోలీసింగ్ అంటే only law and order maintain చేయడము లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేయడమే కాదు, ఇంకా మిగతా ఆస్పెక్ట్స్ కూడా చాలా ఉన్నాయి పోలీసింగ్ అంటే. అవన్నీ కూడా వాటన్నిటి కూడా ఒక ప్రాపర్గా ఇంటిగ్రేట్ చేసుకుంటూ పోతే మంచి మంచి పోలీసింగ్ మనం తెలంగాణకి ఇవ్వచ్చు.